హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu stories. Hanumat Jayanti సందర్భంగా కానూరులోని venugopalaswamy ఆలయంలో ఉన్నటువంటి దాసాంజనేయ స్వామి వారికి ఎంతో విశేషమైనటువంటి పూజలు జరిగాయి. ఆ విశేషాలన్నీ కూడా మీకు చూపించాలన్నదే మా ఈ ప్రయత్నం. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో శ్రీమతి అన్నే సుజాత చిట్టిబాబు దంపతుల చేత ఈ దేవాలయము పునర్నిర్మాణము అలాగే పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా జరిగింది. ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం నాడు పూర్వభాద్ర నక్షత్రం రోజున స్వామివారికి స్నపన తిరుమంజనం జరిగింది. ఇంకా విశేషమైనటువంటి అలంకారము కూడా చేశారు. ఒకటవ తేదీ నాడు నూట ఎనిమిది సార్లు hanuman chalisa పారాయణం కూడా జరిగింది. ఇదే ప్రాంగణంలో కొలువై ఉన్న ప్రధాన దేవునిగా ఉన్న venugopalaswamy చిరు దరహాసముఖముతో భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇరువైపులా ద్వారపాలకులతో ప్రాంగణమంతా కూడా చక్కటి పూల చెట్లతో ఆలయం ఎంతో ప్రశాంతంగా అందంగా అయితే ఉంది. దాసాంజనేయ స్వామి వారికి సింధూరముతో అలంకరణ చేసి అప్పాలతో, గారెలతో, పూలమాలలతో చక్కగా అలంకరించారు. భక్తులంతా కూడా ఒకే స్వరముతో నూట ఎనిమిది సార్లు hanuman chalisa పారాయణం ఎంతో భక్తితో చేశారు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క మామిడి పండును, నిమ్మకాయను స్వామివారికి నివేదన చేస్తూ హారతి ఇస్తున్నారు.
జన్మ జన్మ కే
పారాయణం ముగిసిన తర్వాత బ్రాహ్మణోత్తములు మహానైవేద్యం సమర్పించి మంగళహారతులు ఇచ్చి మంత్రపుష్పాన్ని పఠించారు.
వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం విఘ్నస్త్వం వహకారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం త్వం ప్రజాపతి త్వం తదాప ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సురం అదైతం ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ సీతా ప్రచోదయాత్. రామానుజాయ విద్మహే దాశరథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. వాయుసుతాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం కపిరాజ హనుమత్ ప్రచోదయాత్. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష. గోబ్రాహ్మణేభ్య సోమస్త నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. అస్మిన్ గ్రామే దానాం ప్రజానాం బ్రాహ్మణా సర్వర్ణానాం సర్వేషాం భక్తనానాం చ వ్యాధి చోర దుర్భిక్షణావృష్టి రాజ్యబాధ సర్వోపద్రవ శాంతిరస్తు. అనురాధనాం దేశ సపుత్రస్య ద్రవకృష్ణాం దేశ సపుత్రికస్య తులసీకృష్ణాం దేశ సహ కుటుంబానాం సపుత్రికస్య ఉల్కగోత్రోద్భవస్య వివేకనాం దేశ ధన్వత్ని కల్పం నాం దేశ సపుత్రికస్య మీరాకృష్ణ తారాకృష్ణాం దేశ సహ కుటుంబానాం యజమానస్య దోసవాడ గోత్రోద్భవస్య నాగేశ్వరోద్భవస్య ఫణిశ్రీనాం దేశ సపుత్రికస్య రోహితానాం దేశ సహ కుటుంబానాం యజమానస్య చందనోల గోత్రోద్భవస్య విష్ణువర్ధనరానాం దేశ ధన్వర్నాగౌరీనాం దేశ దేశ కళ్యాణం ప్రతిమా పునీషాం నాం దేశ మోహన్ కృష్ణ ప్రశాంత్ వర్షిత గీతికా నాం దేశ సహ కుటుంబానాం యజమానస్య పైడిపాల కంచర్ల గోత్రోద్భవస్య శ్రీ రత్నగిరీటి దినేష్ నామధేయస్య సహ కుటుంబానాం మామిల గోత్రోద్భవ సీతారామ వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటా వీక్షణా ప్రసిద్ధ్యర్థం hanuman jayanti మహాపర్వకాలే శ్రీ స్వామిన దివ్య ఆశీస్ అనుగ్రహ ప్రసిద్ధ్యర్థం విశేష hanuman chalisa స్తోత్ర hanuman chalisa పారాయణంతరే స్వామిన దివ్య పరిపూర్ణ అనుగ్రహ కృపాకటా వీక్షణా ప్రసిద్ధ్యర్థం వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. చామరేర్వీయామి ఛత్రం ధారయామి ఆదర్శం దర్శయామి సర్వరాజోపచారాన్ సమర్పయామి. సర్వం శ్రీ సీతారామ వీరాంజనేయ స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. యజమానస్య సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ.
ఆంజనేయ అంజని వరదన ఆ జానకి మాతను మావ.
వచ్చినటువంటి భక్తులందరికీ స్వామివారికి నివేదించిన మామిడికాయ, నిమ్మకాయను మరియు కొబ్బరి చిప్పను కూడా ప్రసాదంగా ఇచ్చారు.
అంజని వరదనయ దాసుల పాలిట మముదయతో నేలగరా దాసుల పాలిట దేవా మముదయతో నేలగరా ప్రాయం నాడు ఆ బాలుని పండుగ తలచి బాల ప్రాయం నాడు ఆ బాలుని పండుగ తలచి భయమును వీడి బాణుని మింగిన భయమును వీడి బాణుని మింగిన అంజని వరతనయా మా వందనమిదిగో ఆంజనేయా అంజని వరతనయా. సాహసమెప్పుగ నీవు సంజీవుని తెచ్చిన సన్నతి చేయగా సనకల హృదయ సన్నతి చేయగా అంజని వరతనయా మా వందనమిదిగో ఆంజనేయా అంజని వరతనయా. జలధిని దాటి కను కాల్చిన లంకెను త్రంచి లంకను కాల్చిన అంజని వరతనయా.
ఏమండి అందరూ వెనక జరగండి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
అందరూ లైన్గా నుంచుంటే తాంబూలము ఇస్తారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొబ్బరి చిప్ప తీసుకెళ్ళండి. జరగండి అమ్మా, కొంచెం జరగండి, కిందకు జరగండి.
జై శ్రీరామ్, జై hanuman.
ప్రసాదం ఎవరు పెట్టినా
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
పెట్టండి. విభుత వినుత పద పద్మ మమ తాపమపా కురు దేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా ధన జనక మమ జనన మరణ భయ దేవా మమ తాపమపా గురుదేవా మమ తాపమ ధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపమపా కురు దేవా మమ తాపమపా కురు దేవా మమ తాపమపా కురు దేవా మమ పాపమపా కురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణ గవిగణిత సురరి భుజాల అగణిత దేవా భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా.
అలాగే అన్నప్రసాద వితరణ కూడా జరిగిందండి. బ్రెడ్ హల్వా, చక్కెర పొంగలి, పులిహోర, టమోటా పప్పు, బెండకాయ ఫ్రై, దోస ఆవకాయ పచ్చడి, సాంబారు, పెరుగుతో ఇలా చక్కటి మృష్టాన్న భోజనమే పెట్టారు. వచ్చిన భక్తులంతా కూడా తృప్తిగా భోంచేశారు. ఏదో నాకు చేతనైనంత వరకు అక్కడ వచ్చిన వారికి వడ్డించి చిరు సహాయం కూడా చేశాను. మొత్తానికైతే నాకు ఈరోజు స్వామి సేవలో అయితే గడిచింది. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు, అనుగ్రహం కలగాలని మనసా వాచా కర్మణ వేడుకుంటున్నాను. జై hanuman.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.